హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే వెంకటేశ్వర స్వామిని తాకు. ఈ శనివారం రోజు మనకి వెంకటేశ్వర స్వామిని తాకిన వారందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఎప్పుడు మన పైన ఉంటుంది. ఇక ఈ వెంకటేశ్వర స్వామికి ఇలా కనుక పూజ చేసిందంటే కనుక మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. అలాగే బాబా గారి సందేశం విందాము. ఈరోజు వెంకటేశ్వర స్వామిని తాకిన వారందరికీ కూడా ఇలా పిండి దీపాన్ని వెలిగించండి, తులసి దళాలు వెంకటేశ్వర స్వామికి పెట్టండి. అలాగే పిండి దీపాన్ని వెలిగించి నెయ్యి వేసి పిండి దీపాన్ని వెలిగిస్తే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ వెంకటేశ్వర స్వామి అయితే నెరవేరుస్తారు. కాబట్టి కంపల్సరిగా మీరు మీ కోరికలు నెరవేరాలి అంటే కంపల్సరిగా వెంకటేశ్వర స్వామికి ఈరోజు పిండి దీపాన్ని వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకుంటూ అలాగే పిండి దీపాన్ని వెలిగించండి నెయ్యితోటి. అలా వెలిగిస్తే తులసి దళాలు కూడా పెట్టండి. అలా చేసినట్లయితే కంపల్సరీ మీ కోరికలు అయితే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక 7 శనివారాలు కానీ 9 శనివారాలు కానీ మీరు ఇలా పిండి దీపాలు వెలిగించి మీరు మీ కోరికను చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. ఇక బాబాగారి సందేశం విందామండి. ఈ సందేశం ద్వారా మనం మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు వినాలి అనుకుంటున్న సందేశం ఈ వెంకటేశ్వర స్వామితో బాబాగారు ఇవాళ చెప్తున్నారు. ఇవాళ వెంకటేశ్వర స్వామిని తాకిన వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఈ సందేశం విన్నందుకు. కొన్నిసార్లు ఇబ్బందులు గురి చేశాయి, చాలా వరకు కూడా బాధ పెట్టాలని చూశాయి, కానీ నువ్వు మాత్రం వాటిని అన్నిటినీ తట్టుకున్నావు. నేను నిలబడ్డావు కాబట్టి ఎన్ని కష్టాలకైనా నువ్వు నిలబడతావు, ఎన్ని కష్టాలనైనా సరే నువ్వు ధైర్యం చేసుకొని ఎదుర్కొంటావు. రక్తం చుక్క చిందకుండా నిన్ను మానసికంగా హింసించి ఎంతో ప్రమాదకరంగా ఎంతోమంది నిన్ను బాధ పెట్టి ఇంకా కొన్ని మాటలతో నిన్ను చిత్రవదకు గురి చేసిన వారిని సైతం కనీసం నువ్వు వారిని ఎవరిపై కూడా ద్వేషం పెంచుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వచ్చావు కదా. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు కూడా లెక్క పెట్టడం లేదని, కనీసం నీకు గౌరవం కూడా ఇవ్వటం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు. రాయి తగిలి పడిపోతే లేవడానికి చాలా చేతులు రావచ్చు ఏమో, కానీ అప్పుల్లో కూరుకుపోయే తనం కోసం ఎదురు చూసే వారిని ఆదుకోవడానికి ఎవరు కూడా రారు ముందుకు. కాబట్టి నీకు నువ్వే భయపడాలి. అందుకే జాగ్రత్తగా అప్పులు చేసుకొని ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. నేను అర్థం చేసుకోగలను నీ పరిస్థితి వల్ల నువ్వు ఎన్నో రకాల అప్పులకు అలాగే ఆర్థిక సమస్యలకు లోనయ్యావని ఎప్పుడు కూడా నాకు బాగా తెలుసు.
కానీ నీకు ప్రతిసారి కూడా నా సహాయం అయితే అందుతూనే ఉంది. ఎప్పటికైనా కానీ నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది అనుకుంటూ ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. చాలా సమస్యలను అలాగే ఎన్నో రకాల కష్టాలను భరించావు. బాధపడవద్దు. ఇప్పటి నుంచి నీలో ఉన్నటువంటి సహనం కోల్పోవడం వలన ఒక్కసారిగా నువ్వు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయావు. ఎంతో దుఃఖిస్తున్నావు. ఇలా బాధపడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీ జీవితంలోకి ఒక మంచి అదృష్టాన్ని ప్రవేశించబెట్టబోతున్నాను. నీ దృష్టిలో ఏదైతే అంటే నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందాలని కలలుగన్నావో వాటన్నిటినీ కూడా నీ ముందు ఈరోజు ఈ బాబా ఒక మంచి అదృష్ట రూపంలో నిలబెట్టబోతున్నాడు. అందులో 99 సార్లు నువ్వు ఓడిపోయినా కానీ ఇంకా ఇంకా ఏదో అంటే విజయం దాగుందని గెలిచేందుకే నువ్వు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలి తప్ప వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయవద్దు. ఓడించడానికి అసలు ఆ ఓటమి ఎప్పుడు మనకు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఓడించడానికి ముందుకు రాకూడదని నీ మనసు నువ్వే నచ్చజెప్పుకొని ప్రయోజనం చే. అలాగే నిశ్చలమైనటువంటి బుద్ధితో క్రమక్రమంగా నువ్వు చేసేటువంటి పనిపై ఇంకా ఇంకా దృష్టిని సాధించు. ఎంతైతే నువ్వు శ్రమించాలి, ఎంతైతే నువ్వు శ్రమించగలవో అంతే విధమైనటువంటి శ్రమను నీపై నువ్వు ఉంచు. అలాగే నీకున్నటువంటి ఆర్థిక సమస్యలపై, అప్పుల బాధలపై ఆలోచనలన్నీ కూడా తీసివేసి ప్రస్తుతం ఏదైనా కానీ నీ మంచికే జరుగుతుంది, జరగబోతుంది కూడా. నీ మంచి కోసమేనని నీ మనసు నిండా కూడా ఆలోచనను నింపుకో. నువ్వు భయపడి వెనకడుగేస్తూ ఉన్నటువంటి మార్గంలో నీకు కావలసిన దాన్ని జీవితం ఇంకా దాచిపెట్టాలని చూస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళి సాధించుకుంటావా, లేదంటే భయపడుతూ వెనకడుగు వేసి నీ జీవితాన్ని కోల్పోతావా, అదంతా కూడా నీ చేతిలోనే ఉంది. బాధ్యతలన్నీ కూడా ఎప్పుడు కూడా నువ్వెన్నో రకాలైనటువంటి సమస్యలను, బాధలను ఎదుర్కొన్నావు. ఆ బాధ్యతలన్నీ కూడా నువ్వు తప్పకుండా నీకు మంచి మార్గాన్ని కలిగించేలా చేస్తాను. ఆ బాధ్యతలన్నీ కూడా పల్లకి వంటివి చూస్తున్నప్పుడు మన వంతు ఎప్పుడు వస్తుందా అని మనం అనుకుంటూ ఉంటాము. ఇక వాటికి కనుక మనం మోస్తుంటే ఇంకెంతకాలం అనుకుంటూ బాధపడతాం. మోసే ముందు ఉన్నట్టు సరదా దించేటప్పుడు ఉండదు. కాబట్టి ఏదైనా నీ బాధ్యత అది అనుకుంటే అది నీకు పల్లకిలా ఉంటుంది. కానీ భారంగా ఉంటే మాత్రం ఎప్పుడెప్పుడు మనము ఈ పల్లకిని దించేద్దామా, ఈ భారాన్ని ఇంకా మొయ్యలేము అన్నటువంటి విధానంగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఈ జీవితం కిందికి దిగిపోదామా, ఎప్పుడెప్పుడు ఈ జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయి ఇక నా జీవితాన్ని పూర్తిగా విడిచిపెడదామన్నటువంటి ఆలోచనలు మీ మనసులోకి వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కూడా నీకు సరికొత్తది భగవంతుడు ప్రసాదించిందే. నీలో సర్దుకుపోయేటువంటి లక్షణాలు చాలా ఉన్నాయి.
ప్రతి క్షణం అలా సర్దుకుపోయేటువంటి గుణం ఉంటే పండగే కదా. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండాలనుకున్నటువంటి నీ స్వభావమే నిన్ను జాగ్రత్తగా ఇప్పటి వరకు కాపాడుతూ వచ్చింది. ఎవరు ఎన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నీపై చూపించినా, ఎవరు ఎంతగా నీకు విలువను గౌరవాన్ని ఇవ్వకపోయినా నువ్వు మాత్రం అవేమీ పట్టించుకోలేదు. ఎప్పుడు కూడా నీ పని యందు నువ్వు శ్రద్ధను వహించి నీ పని నువ్వు చూసుకొని వెళ్ళిపోయావు. సమస్య ఎదురైనప్పుడు నువ్వు ఏ విధంగా స్పందిస్తావని దానిపైన నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని దానిని నిదర్శనంగా నువ్వు చేసి చూపించావు. తప్పకుండా నీకు మంచి రోజులే అని నేను రాసిపెట్టి ఉంచాను. నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను కూడా నువ్వు సవాలుగా స్వీకరించి ప్రతి ఒక్కదాన్ని కూడా నువ్వు స్వీకరించిన తర్వాత దాని నుండి బయటపడి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అలాగే నీ ద్వారా ప్రయాణం చేయించింది ఎవరనుకున్నావు? ఈ బాబానే కదా. నువ్వు ఏ భగవంతునైతే మనసారా నమ్ముతావో ఆ భగవంతుడి నేను చేయి పట్టుకొని మరి నువ్వు కష్టంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా నా సమస్య నుండి బయటపడడానికి నీకు ఏదో విధానంగా అన్ని రకాలుగా అనుకూలంగా నీకైతే సహాయ సహకారాలు అందిస్తాడు. పరిగెడుతున్నటువంటి ఈ కాలం ప్రతి క్షణం కూడా మార్పు చెందుతూనే ఉంటుంది. ఈ కాలంతో పాటు నువ్వు కూడా పరిగెడుతూనే ఉండాలి. ఈ జీవితం ఎందుకు మారదో అది కూడా నేను చూడు. ఈ కాలంలో నువ్వు పరిగెత్తకుండా అలా ఆగిపోయి జీవితంలో ఉన్న కష్టాలను సమస్యలను తలుచుకుంటూ నాకెందుకు ఇలా జరుగుతుంది, నేనేం పాపం చేస్తాను, నా ఒక్కడికి ఇలా జరుగుతుందా, నా ఒక్కదానికి ఇలా జరుగుతుందా, లేదా ప్రతి ఒక్కరు కూడా ఇలా నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉన్నారు కదా, మరి నాకు మాత్రం ఎందుకు చాలా కష్టం, ఎన్ని కష్టాలు ఎందుకు నాకు, సమస్య తర్వాత సమస్య నన్ను ఇలా బాధ పెడుతుంది, ఈ జీవితంలో ఇక నాకు ఎప్పుడు సంతోషం అనేది రాదా అనుకుంటూ ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి మాటలను నువ్వు ఎప్పుడు కూడా నీ మనసులో అనుకుంటూ ఉంటావు. ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి వ్యతిరేక ఆలోచనలు అయితే నీ మనసులోకి రానివ్వద్దు. నిన్న నీది కానట్లు నిలబడడం లేనిది రేపు నీది కాదని నిరుత్సాహపడడం దేనికి? జరిగిందేదో జరిగిపోయింది, జరగబోయేదాన్ని మనం ఆపలేము. దేనికి జరిగింది ఏదో జరగబోతుంది. ఉన్నటువంటి రావాల్సినటువంటి రోజుల జాగ్రత్తగా వహించే ఆ రోజులను కాపాడుకో. అది నీ రేపటికి శ్రీరామ రక్షగా మారుతుంది. కాబట్టి నీ జీవితంలో నీకు ఉన్నటువంటి ప్రస్తుతం అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగించిపోవాలంటే నీ పనిపై నువ్వు పూర్తిగా శ్రద్ధ వహించాలి. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ వాటన్నిటిని కూడా పూర్తిగా శ్రద్ధతో ఇష్టంతో స్వీకరించాలి. ఏ కష్టమైనా ఏ సమస్య అయినా సరే గుణపాఠాన్ని తెలియజేసి వెళ్ళిపోతుంది. కాబట్టి నీ జీవితంలో ఎవరు నీ వారు, ఎవరు నీ వారు కాదు, ఎవరు పరాయి వారు, ఈ విషయాలు కూడా ఇప్పటికే నీకు అవగతమై ఉంటాయి. కానీ నువ్వు వెళ్ళినప్పటి విషయం నీ మంచి జీవితాన్ని నాశనం చేస్తుంది. చెవిలోకి వెళ్ళిన విషయం ఎన్నో బంధాలను జీవితాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా, చెప్పుడు మాటలు వినకుండా, తప్ప ఒప్పో నీ మనసు నీకు ఏం చెప్తుందో ఆ పనిని నువ్వు చేసుకుంటూ అదంతా కూడా భగవంతుడు ప్రసాదించింది, నిర్దేశించినటువంటి ఒక మంచి నిర్దిష్ట కాలం అని చెప్పి తెలుసుకొని నీ పనిలో నువ్వు ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయా, నేను ఎంతవరకు నా పనిని నేను శ్రద్ధగా చూస్తున్నాను అనుకుంటూ నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు. లోకం తీరు ఎప్పుడు కూడా ఒకరు పైకి వచ్చేవారిని ఎదగనివ్వరు. అలాగే ఒకవేళ పడిపోయినా కానీ పని చెయ్యి అందించాలనుకున్నా కానీ ఎక్కడ బాగుపడతారేమో అని చెప్పేసి కనీసం కూడా చెయ్యి కూడా అందియ్యరు. ఈ సమాజం తీరు అలాగే ఉంది. కాబట్టి ఎవరి సహాయ సహకారాలు పొందకుండా అంతా కూడా భగవంతుడి యొక్క సహాయం నాకు లభించింది అనుకొని పూర్తిగా నువ్వు చెప్పుకొని నువ్వు ప్రయత్నాన్ని నువ్వు సాధిస్తూ ఉండు. గొప్ప శుభవార్తతో నీ జీవితం అందంగా ఆనందంగా మారబోతుంది. అలాగే ఒక మంచి అదృష్టకాలం నిన్ను వరించబోతుంది. ఈ సమస్యలో నువ్వు ఏ శుభవార్తనైతే కలలుగన్నావో వినాలని, ఏ సమస్యల నుండి బయటపడాలని నువ్వు బాబాను ప్రతిరోజు ప్రార్థిస్తున్నావో ఆ సమస్యల నుండి కూడా పూర్తిగా విముక్తి అయితే లభిస్తుంది. మంచి శుభవార్తతో ఈ సంవత్సరం అంతా కూడా నీకు నీ కుటుంబం ఆనందంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నా ముందుగా కలలాడుతూ ఎప్పుడు కూడా ఆనందంగా జీవిస్తారు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి వాగ్దానంగా భావించు. సంతోషంగా ఎప్పుడు కూడా ఉండాలని చెప్తున్నాను. తప్పకుండా నువ్వు ఆనందంగా జీవించడానికి నేను ప్రణాళికలను సిద్ధం చేసి ఉంచాను. నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నేను నీకు ముగింపు పలకబోతున్నాం. ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి ఎప్పుడు కూడా శుభవార్తలు తప్పకుండా నువ్వు అందుకుంటూ ఉండు. అదే విధంగా నీ జీవితంలో సంతోషంగా ఆనందంగా నువ్వు జీవించేటువంటి రోజులు కూడా నీ చుట్టూన్న వారికి అంతే వెలుగును పంచే విధంగా ఉండబోతున్నాయి. చూడమ్మా, ఈ జ్ఞానం ఎందుకు అలాగని అనుకుంటున్నావు? నీ చేసేటువంటి పని కూడా నీకు ఏమాత్రంగా అక్కడికి రాలేదని విసుగు చెంది ఉన్నావు. అయితే నీ కర్మను అయితే నువ్వు చేస్తున్నటువంటి పనులను అన్నిటినీ కూడా నీకు తప్పకుండా పక్కన పెట్టి కేవలం నీ దృష్టి అంతా కూడా నీ పాదపైన నిలిపావు. కానీ ఏ రోజు కూడా దానిని మనస్ఫూర్తిగా బాబాని చేసినటువంటి పనికి ప్రతిఫలం ఇవ్వమని నన్ను మనస్ఫూర్తిగా అడిగావా? లేదు కదా. నీ పని గురించి శ్రద్ధ వహించావా? లేదు. చేయవలసిన దాన్ని గురించి పనికి చక్కచక్క చేసేసి దానికి రావాల్సిన ప్రతిఫలం రాలేదని ఆ పనిని పక్కన పెట్టేశావు. చూడు, ఏదైనా కానీ మనకు సంబంధించినది కావచ్చు, లేదా మన కుటుంబానికి సంబంధించిన విషయమైనా కావచ్చు. మనం ఒక పనిని శ్రద్ధగా చేసిన తర్వాత ఆ పనిలో మనకు విజయం రాలేదు అంటే దానివల్ల మనం ఏమి నష్టపోయినట్టు కాదు. అలాగే ఆ పనిని ఇక పూర్తిగా మర్చిపోవాలని అంతకంటే కాదు. ఇప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి నీ పనిలో నీకు మంచి విజయం ఉందేమో అది నీకు కూడా తెలియదు కదా. ఏదైనా ఒకటి నమ్మిన తర్వాత దాన్ని పూర్తిగా చేయాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంటుంది. అంతేకాని ఆ పని నాకు సరిపోవటం లేదు కాబట్టి మరొక పనిని నేను చేసుకుంటానని ఇంకొక పనిని చేసి దానిలో నువ్వు ఏమాత్రం కూడా విజయం రాలేకపోతే ఇక పని చేసి గందరగోళమైనటువంటి జీవితాన్ని నీకు నువ్వుగా సృష్టించుకోవద్దు. చూడు, నీ మనసును పాడు చేసుకుని ఆలోచన నీకు ఎక్కువగా నువ్వు తెచ్చుకోవద్దు. నీ కర్తవ్యం ఏమిటో నీకు తెలియటం లేదుగా. ఆందోళన, పిరికితనం నేను బాగా పూర్తిగా ఆవహించేశాయి. నేను నీ గురువును, నువ్వు నాకు శిష్యుడివి. పూర్తిగా నీ శరణాగతికి అమ్మని చెప్పావు. నీకు ఏ ఆందోళన, ఏ పిరికిదనం, ఏ భయాందోళన నేనేమి చేయలేవని ఎన్నోసార్లు నీకు నేను అభయాన్ని ఇచ్చాను, ఎన్నో సందేశాలను ఇచ్చావు. అయినప్పటికీ కూడా ఏం లాభం? ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ప్రతి దానికి కూడా ఏమవుతుందో ఏమో అని అనేటువంటి చెడు ఆలోచనతో నీ మనసును నువ్వు నిలకడగా ఉంచుకోలేకపోతే ఇక అది ఏమిటో కానీ ఈ లోకం తీరు ఎలా ఉందంటే నమ్మించి మోసం చేసే వారిని మాత్రం ఖచ్చితంగా నికాసుగా నమ్మేస్తున్నారు. అలాంటి వారిని బాగా ఇష్టపడిపోతున్నారు. లోకం బాగా మారిపోతుంది. మూర్ఖులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ఎన్నోసార్లు చెప్పాను. మంచి ఆలోచనలే మనం చేసినటువంటి పనులపై ఆధారపడి ఉంటుందని కూడా చెప్పాను. అడ్డదారిలో పోయే వారికి మంచి మార్గాన్ని ఎప్పుడు కూడా నీ బాబా చూపించాడు. మంచి మార్గంలో పెట్టేందుకు నా భక్తులు నేను ఎప్పుడు కూడా వెనకాల పడలేదు. కాపాడే నమ్మించి మోసం చేసే వారిపైన మనసు ఎక్కువగా మక్కువగా చూపిస్తుంది కాబట్టి వారినే నమ్మేస్తూ ఉంటారు. అలాంటి వారిని ఎక్కువగా ఇష్టపడిపోయి వారికి దొరికిపోయిన తర్వాత వారు దూరం చేసుకున్న వారిని బాగానే ఉంటారు. కానీ నీకుగానే శిక్ష విధించుకొని వారి కోసం ఏవేవో ఆలోచిస్తూ పిచ్చి పిచ్చిగా ఎక్కువగా వారిని నమ్మేసి మోసపోయి జీవితం అంతా అంధకారంలో మునిగిపోయిన వారిగా పూర్తిగా నమ్మకాన్ని కోల్పోతారు. అలాగే మీ కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ చేసినటువంటి పనిని కూడా విమర్శించి ఆ పనిపై దృష్టి సాధించకుండా కేవలం ఏదో చేశామంటే చేశామన్నట్టుగా రోజును కూడా అదే విధంగా గడుపుతూ వస్తారు. నిండా మునిగాక కానీ ఎవరు ఏ విధంగా మోసం చేశారనేది తెలుసుకోలేకపోవడం మీరు కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ముందు ముందు నుండే వారి నుంచి జాగ్రత్తగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పాను. కానీ మీరు మాత్రం అలాంటి వారికి ఎక్కువగా నమ్మి జీవితంలో మోసపోయిన తర్వాత కానీ తెలుసుకోలేకపోతున్నారు. ముందు నుండి అప్రమత్తంగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పాను. నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టుగా ఎప్పుడైతే నువ్వు ఇతరులతో చెప్తావో అప్పుడే నలుగురితో బ్రతకగలవు. అలా చెప్పినంత మాత్రాన నీకేమీ అహంకారం ఉన్నట్టు కాదు కదా. నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం నిన్న అలా మాట్లాడేలా చేసింది అని అనుకోవాలి.
వాళ్ళు వినయంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా అహంకారం నింపుకున్న వారు కాదు కదా అని అనుకోవడానికి లేదు. మంచివారు అని అనిపించుకోవడానికి ఏదైనా కానీ అనవచ్చు. కానీ ఎప్పటి వరకు ఎవరైతే మోసం చేశారో, మోసం చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారి నుంచి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ పనిపై నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవాల్సిన అంతకన్నా లేదు. నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించు. జీవితంలో నువ్వు అంధకారంతో మునిగిపోయి ఉన్నావు. ముందు నీ జీవితానికి సరిపడా విలువను ప్రసాదించాలని ఇదిగో ఈరోజు నీకు శుభవార్తని ఈ సాయిని గుమ్మం ముందు తొక్కబోతున్నాడు. చూడమ్మా, నీ జీవితంలో ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా గడిపావు. ఎన్నో కష్టాలు వచ్చినా కూడా ఇష్టంగానే స్వీకరించినటువంటి కష్టాన్ని జయించావు. కానీ కొంతమంది మూర్ఖుల వలన, కొంతమంది నిన్ను నమ్మించి మోసం చేసి నీ దగ్గర ఉన్నటువంటి ధనం కావచ్చు లేదా నీ ప్రేమను కావచ్చు, నేను అవసరాగా తీర్చుకొని ప్రతి ఒక్కటి కూడా నేను మోసం చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. అలాంటి వారి కోసం ఆలోచించి ఎప్పుడు కూడా నువ్వు గందరగోళమైనటువంటి జీవితాన్ని ఎప్పుడు కూడా గడపవద్దు. భగవంతుడు భక్తుడి మౌనం, అలాగే నా భక్తుడి యొక్క అంతర్శుద్ధి, వారితో అశాంతులతో కూడినటువంటి హృదయం నాకు ఎప్పుడు కూడా మందిరంలాగా అనుకుంటాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ హృదయంలో శాంతి నింపుకుంటే నేను కూడా అక్కడ గూడు కట్టుకొని ఉండాలనుకుంటాను. కాబట్టి నీకున్నటువంటి వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం ఆత్మవిశ్వాసంతో ఇంతకుముందు నువ్వు చేసినటువంటి పనిపై మరలా దృష్టిని సాధించి నీ జీవితాన్ని వెలుగుమయం చేసుకో. నువ్వు భక్తి మార్గంలో నడవాలనుకుంటే ఎన్నైనా కానీ ఇబ్బందులను ఎదుర్కోవాల్సి సిద్ధంగా ఉండాల్సిందే. కానీ చివరికి దాని వలన వచ్చేటువంటి ఫలితాలు మాత్రం నీకు చాలా తీపిగా ఉండబోతున్నాయి. కాబట్టి నేను భక్తి మార్గంలో నడవమని చెప్తున్నాను. ఈ సాయి చేతిని విస్మరించవద్దు. అలాగే చెప్తున్నాను. అలాగే నా మాటను కూడా లెక్క చేయకుండా పెడచెవిన పెట్టవద్దు. ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయా ఇప్పటి వరకు చూసావు కదా. అలాగే నువ్వు ఎంత బాధపడ్డావో కూడా నీకు తెలుసు. కాబట్టి ఇకనైనా వాటి గురించి ఆలోచించకుండా జరిగిందంతా కూడా నీ మంచి కోసమే అనుకో. జీవితంలో నీ సమయం వచ్చే వరకు నీకు ఎన్ని కష్టాలైనా కూడా నువ్వు ఓర్పుగా భరించవలసిందే. బలమైనటువంటి బండరాయి కూడా గర్భగుడిలో విగ్రహంలాగా పూజలు అందుకుంటుంది. అంటే దాని అర్థం ఏంటి? ఒక శిల్పి చేతిలో అది ఎన్ని ఉలి దెబ్బలు తిని ఉంటుంది చెప్పు. అప్పుడే కదా దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత దానికి దక్కింది. కాబట్టి నీకు కూడా అంతే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, నష్టాలను, మోసాలను అన్నింటినీ కూడా చూసావు. జీవితంలో నువ్వు ఏదైతే చూడాలకూడదని అనుకుంటావో అవన్నీ కూడా చూసేస్తావు. ప్రతి సమస్యను ఎదుర్కొన్నావు. ఇప్పటి వరకు ఎదుర్కొని చివరి వరకు నీకు అంతిమ విషయం రాబోతున్నటువంటి పనిలో దానిపై పూర్తిగా శ్రద్ధ వహించి దాని పక్కన పెడితే నీకు నీ కుటుంబానికి ఎంత నష్టం వాటిల్లుతుంది కదా. వాటి నష్టాన్ని నువ్వు ఎప్పుడు కూడా పొందకూడదు అనేదే నా తపన. ఎప్పుడైనా కానీ తెలుసుకో, ఒక మంచి ఆలోచన చేస్తుండు ప్రతిరోజు కూడా. నేను ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తారో, ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండు. ఎందుకంటే వారు నువ్వు చేసినటువంటి మోసం ప్రతి క్షణం గుర్తుకొస్తేనే నువ్వు సంతోషంగా సవాలుగా తీసుకుని జీవితంలో ఇంకా ముందుకు సాగిపోవడానికి అది నీకు ఉపయోగపడుతుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా ఇక నుండి నీ దగ్గరకు చేరే విధానంగా వారి గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటూ ఉండు. అంటే వారికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత కల్పించాలనేటువంటి విషయాలను జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవాలి. నీ జీవితంలో మరిన్ని అద్భుతమైనటువంటి సంఘటనలను, ఊహకు అందనటువంటి శుభవార్తలను పొందుతావని ఈ సాయి నిర్మోహమాటంగా చెప్తున్నాడు. చూడు, నేను ఏదైనా కానీ నువ్వు మంచి పని చేస్తే చాలా ఆనందంగా సంతోషంగా నేను ఉంటాను. అలాగే నేను ఎప్పుడు కూడా ఒకే మంచి వారితో ఉండమని చెప్తుంటాను. కానీ నువ్వు ఏదైనా చెడు మార్గంలో ప్రవేశించాలనుకున్నటువంటి ఆలోచన నీ మదిలో ఎప్పుడు కూడా కలిగిన వెంటనే నాకు తెలిసిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కానీ హెచ్చరిక గురించి అయితే కొన్న మాటలు ఉంటాయి. కాస్త ఇబ్బంది పడినా అయితే ఏముంది చెప్పు, నా బిడ్డలు సరైన మార్గంలో ఉండాలనే కదా నాకు దానివల్ల వచ్చే సంతోషం, అది తృప్తిగా నాకు ఉంటుంది. కాబట్టి నీ మనసు నిండా ఉన్నటువంటి నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసే ఊహకు అందనటువంటి మంచి శుభవార్తలను చేసేటువంటి పనిలోనే ఉందని తెలుసుకుని ఆ పనిపై శ్రద్ధ వహించి జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని చేరుకోవాలని సాయి నిన్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రద్ధ సబ్బురి. ఓం సాయిరామ్.